అర్హులైన పేదలకు ఆరు గ్యారంటీలు అందించడం కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కరీంనగర్ కలెక్టరేట్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కలెక్టర్లతో కలిసి ప్రజాపాలన నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించేందుకు రాష్ట్రంలోని ప్రజల స్థితిగతులు తెలుసుకునేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. రేపటి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలోని వార్డుల్లో సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని అన్నారు. ప్రజాపాలన సభ నిర్వహణకు అవసరమైన త్రాగునీరు, అవసరమైన బల్లలు, టెంట్ మొదలగు మౌలిక సదుపాయాలు కల్పించాలని, ప్రతి వంద కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రజాపాలన కార్యక్రమం వద్ద మహిళలకు, వృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయాలని తెలిపారు.
నేటి ప్రభుత్వం ఈ ఆరు గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకుపోయి ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇవ్వడం జరిగింది మాకు. ఈ ఆరు మ్యాండేట్లు మేము ముందు చెప్పినట్టుగా మరోమారు రీట్రేట్ చేస్తున్నాను, వంద రోజుల్లో అమలు చేయబోతున్నాము, మొదలు పెడతాము. ఈ ఈ కార్యక్రమాలు అమలు కోసం కానీ మరి ముందు ముందు చేసే కార్యక్రమాల కోసం డేటా కలెక్షన్ పర్ఫెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో, ఒక మంచి వాతావరణంలో ఈ ప్రజాపాలన కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, రేపటి నుంచి ఆరు జనవరి వరకు జరపబడుతుంది. ప్రభుత్వ ప్రభుత్వ సెలవులైన థర్టీ ఫస్ట్ ఫస్ట్కి ఈ ప్రోగ్రాం ఉండదు. తతిమ రోజులు అన్నిట్లో ఈ ప్రోగ్రాం ఉంటుంది. నేను కలెక్టర్లకి, ఎస్పీలకి, ఉన్న అధికారులందరికీ ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం తరఫున. సరే, డీటెయిల్గా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది, అవన్నిటిని నేను రిపీట్ చేయ అవసరం లేదు. ఒకే ఒక్క విషయం మీకు మనవి చేస్తున్నాను, అధికారులు ఎవరి లెవెల్లో వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగే విధంగా, పూర్తయ్యే విధంగా మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నా.